శౌర్యని పెళ్లి చేసుకున్న తర్వాత రామలక్ష్మి శౌర్యతో కలిసి అత్తారింట్లో కుడికాలు పెట్టి అడుగు పెడుతూ ఉంటుంది. మరో పక్క ప్రమీల మనిషి అంతా కూడా పూర్తిగా మారిపోయి ఉంటుంది. హెయిర్ లీవ్ చేసుకొని స్లీవ్లెస్ జాకెట్ వేసుకొని ఎంతో మోడర్న్ లుక్తో రామలక్ష్మి దగ్గరికి వచ్చి అమ్మ రామ నాతో పాటు రామ్మ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఎక్కడికి అని చెప్పి శౌర్య తండ్రి అంటూ ఉంటాడు. కొత్త కోడలు కదండి, తనతో దీపం పెట్టించాలి కదా అంటూ పూజ గదిలోకి తీసుకుని వెళ్తుంది. అమ్మ రామ, దేవుడి దగ్గర దీపం వెలిగించు, ఈ రోజు నుండి దీపం వెలిగించాల్సింది నువ్వే అని చెప్పి ప్రమీల అంటూ ఉంటుంది. ప్రమీల మాయ మాటలు నమ్మిన రామ ఎంతో ఆనందంగా దేవుడి దగ్గర దీపం వెలిగిస్తూ ఉంటుంది. ఇకప్పుడు ప్రమీల అస్మితతో కలిసి చేసిన కుట్రను గుర్తు చేసుకుంటుంది. అస్మిత రామలక్ష్మిని చంపడం కోసం అని చెప్పి ఒక పేలుడు పదార్థాన్ని ప్రమీలకిస్తుంది. ఈ పేలుడు పదార్థాన్ని రామలక్ష్మి వెలిగించే కుందుల దగ్గర వేస్తే ఖచ్చితంగా రామలక్ష్మి ఆ మంటల్లో కాలిపోతుంది అని చెప్పి ప్రమీలకి బోలెడాన్ని బంగారు నగలను లంచంగా ఇస్తుంది. దాంతో ప్రమీల అస్మిత చెప్పినట్టుగానే ఆ పేలుడు పదార్థాన్ని కుందుల్లో వేసి రెడీగా ఉంచుతుంది. ఇక రామలక్ష్మి దీపం వెలిగిస్తూ ఉంటుంది. మరి రామలక్ష్మిని శౌర్య ఏ విధంగా కాపాడుకుంటాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.